హాయ్ అండి, welcome to our CWSN Leela Bhanu channel. నేనైతే ఈరోజు మీ ముందుకు ఒక వీడియో తీసుకురావడం జరిగింది. ఏమిటి ఈ వీడియో అంటే గనక, మన పెనమలూరు కాన్స్టిట్యుయెన్సీ, పెనమలూరు, కంకిపాడు, ఉయ్యూరు మండలాలకు సంబంధించి ప్రత్యేక అవసరాలు కలిగిన బాలబాలికలు, అంటే సెర్బ్రల్ పాల్సీ పిల్లలు, నడవలేని మంచానికే పరిమితమైన బెడ్ రిడెన్ CWSN పిల్లలకు మన సమగ్ర శిక్షా శాఖ వారి ఆధ్వర్యంలో కృష్ణా జిల్లాకు సంబంధించి పెనమలూరు కాన్స్టిట్యుయెన్సీకి మన గౌరవనీయులైన శాసనసభ్యులు శ్రీ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారి చేతుల మీదుగా CWSN చిల్డ్రన్స్కు ఎలిమ్కో వారి నుంచి అందించిన సహాయ ఉపకరణాల్ని ఈ వేదిక ద్వారా అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన పెనమలూరు నియోజకవర్గ శాసనసభ్యులు బోడే ప్రసాద్ గారు, అలాగే మండల డెవలప్మెంట్ అధికారిణి గారు, అలాగే మండల విద్యాశాఖ అధికారులు, ఉయ్యూరు, కంకిపాడు, పెనమలూరుకు సంబంధించిన వారు, మరియు మన సమగ్ర శిక్ష సెక్టోరియల్ అధికారులు, మరియు ఈ కార్యక్రమంలో ప్రత్యేక అవసరాలు కలిగిన ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు తెలియచేసింది ఏమిటి అంటే, మేనరకపు వివాహాల వలన ఇలాంటి పిల్లలు కలగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి సమాజం మొత్తం కూడా మేనరకపు వివాహాలని అరికట్టాలి, అందరిలో కూడా అవేర్నెస్ రావాలి అని తెలియజేయడం జరిగింది. అలాగే మీరు చూస్తున్న పిల్లలందరూ కూడా ప్రత్యేక అవసరాలు కలిగిన బాలబాలికలు. తల్లి గర్భిణీతో ఉన్నప్పుడు పౌష్టికాహారం అందే విధంగా చూడాలని, అలాగే ఇలాంటి డిజబిలిటీస్ని అధిగమించాలని చెప్పి అందరికీ చెప్పడం జరిగింది. పెనమలూరు హై స్కూల్ హెచ్ఎం దుర్గాభవాని గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పేరెంట్స్ అందరూ కూడా సహాయ ఉపకరణాలు తీసుకోవడానికి వచ్చారు. మీరు చూస్తున్న ఉపకరణాలు సిపి వీల్ చైర్స్. ఈ వీల్ చైర్స్లోనే రకరకాల మోడల్స్గా అయితే వచ్చినాయి. ఈసారి ఈ సిపి వీల్ చైర్తో కమోడి మోడల్ కూడా అందించడం జరిగింది. ఇలాంటి పిల్లలు ఈ కాన్స్టిట్యుయెన్సీ లెవెల్గా 3 మండలాలకి సంబంధించి మన సమగ్ర శిక్ష వారైతే 25 ఉపకరణాలను అయితే అందించడం జరిగింది. అంతేకాకుండా ఈ పిల్లలకు సంబంధించి మన మెంటల్ రిటార్డేషన్, మానసిక బుద్ధిమాంద్యతకు సంబంధించిన కిట్టును కూడా అందించడం జరిగింది. ప్రైమరీ లెవెల్ చిల్డ్రన్స్కి TLM, teaching learning material, విద్యను బోధించడానికి ఉపయోగించే మెటీరియల్ను కూడా 6గురికి అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిల్లలందరి తల్లిదండ్రులు కూడా ఈ ఉపకరణాలని తీసుకోవడానికి ఎంతో సంతోషంగా వచ్చి మన ఎమ్మెల్యే గారు గౌరవనీయులైన బోడే ప్రసాద్ గారు చెప్పే మంచి విషయాలని విని సంతోషించి అందరిలో కూడా అవేర్నెస్ రావాలి అని అనుకుంటూ మనం ఈ కార్యక్రమంలో అందరికీ ఇచ్చిన వీల్ చైర్స్తో ఈ వీడియో అందించడం జరిగింది. Like, share, subscribe.